అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. Hindu dharmam ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడు విశిష్టమైన నాయకుడు. ఈ వినాయకుడికి ప్రీతికరమైనవి వినాయక చవితి నాడు మనం పూజ చేసే పత్రి. ఆ పత్రి యొక్క విశేషాలు చాలా ఉన్నాయి. ఆ విశేషాలని మనం ఈరోజు తెలుసుకుందాం. వినాయకుడికి అన్నింటికంటే విశేషంగా చెప్పిన మాట వినడం బాగా అలవాటండి. అంటే ఎంత పట్టుదలగా చేస్తాడు అంటే ఒకసారి చెప్పేసిన తర్వాత ఇంకా ఈ పని అయిపోతుంది అని నిర్ధారణకు వచ్చేయచ్చు. తనకి సమస్య అయినా సరే మాట ఇచ్చాడు కాబట్టి ఆ మాట మీద నిలబడ్డము అనే విశేషమైన లక్షణాన్ని మనం ఆయనలో చూడొచ్చు. ఇక ఈరోజు విశేషం వినాయక చవితి. ఈ వినాయక చవితి నాడు మనము పత్రితో పూజ చేస్తూ ఉంటాం. ఏకవింశతి పత్రాణి, 21 పత్రితో పూజ చేస్తాం అన్నమాట. ఆ 21 పత్రి ఏమిటి అంటే నిత్య జీవనంలో మనకి అవసరమయ్యే ఆరోగ్యాన్ని ఇచ్చేవి. ఈ నిమజ్జనం అనే విధానం ఏదైతే ఉందో ఈ పత్రంతా తీసుకువెళ్ళి ఆ ఊరి చెరువులో కనుక నిమజ్జనం చేస్తే వాటి యొక్క లక్షణాల చేత ఆ నీరు ఔషధతుల్యం అవుతుంది. దానికోసం నిమజ్జనం. అలాగే ప్రథమంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే వినాయక చవితికి ఇంకా మనం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము, చాలా వరకు మార్పు కనిపించింది. కానీ ఈ రంగులు వాడడము, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకుడిని కష్టపడి కొన్ని వేలు లక్షలు పెట్టి కొని తీసుకురావడం అనేది జరుగుతోంది. అది ఇంకా మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఇక ఈరోజు మనం పూజించే ఏకవింశతి పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి తెలుసుకుందాము. ఏ నామాలతో ఏ పత్రితో మనం పూజ చేయాల్సి ఉంటుంది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఈ మాచీపత్రము చాలా విశేషమైనది. దీన్ని శరీరం మీద దద్దుర్లు అవి వస్తూ ఉంటాయి, అవి నివారించడానికి ఔషధంగా వినియోగిస్తారు. తలనొప్పి, వాతము, కళ్ళ సంబంధమైన వ్యాధులు, చర్మ సంబంధమైన వ్యాధులు, ఇలాంటివన్నింటినీ తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఈ చర్మ సంబంధమైన వ్యాధి అనేప్పుడు మానసికమైన దోషాలు ఏవైతే ఉంటాయో అవి చర్మ సంబంధమైన వ్యాధుల కింద రూపొందుతూ ఉంటాయి అవి తీవ్రమైనప్పుడు. కాబట్టి ఆ స్థితి నుంచి బయటికి రావాలన్నా తలనొప్పి అనేది చాలా ప్రధానంగా మనం చూసేది ఎప్పుడు అంటే చెప్పిన మాట వినలేదు అవతల వాళ్ళు అంటే శరీరంలో అజీర్ణం వలన వచ్చే తలనొప్పులు ఇవన్నీ వేరు. మామూలుగా కొంచెం చికాకు, టెన్షన్ రావడము, కోపం రావడము, అలాంటి సందర్భాల్లో వచ్చే తలనొప్పులు ఉంటాయి. ఇవి ఎదుటి వాళ్ళు మన మాట విననందువలన మన ఆజ్ఞను పాటించట్లేదు అని అర్థం అక్కడ. అంటే మనము ఆజ్ఞాచక్రాన్ని నుంచి ఏదైతే శక్తిని వెలువరిస్తామో దానికి ఎదుటి వాళ్ళు బద్ధులైనప్పుడు మనకి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే దాన్ని వ్యతిరేకిస్తారో అక్కడ తలనొప్పి వస్తూ ఉంటుందన్నమాట. ఈ ఆజ్ఞని నియంత్రించుకోవడానికి కూడా ఈ మాచిపత్రి అనేది చాలా విశేషము. కాబట్టి ఎదుటివాళ్ళు నిరంతరం మన మాటని వ్యతిరేకిస్తూ ఉన్నారు అన్నప్పుడు ఆ మార్పు రావడం కోసం, ఎదుటివాళ్ళు అనుకోత రావడం కోసం కూడా ఈ మాచిపత్రి అనే దానితో మనం పూజ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. తర్వాత గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఈ బృహతీపత్రం అంటే వాకుడాకు. ఈ వాకుడాకు వలన ఏమేమి ప్రయోజనాలు ఉన్నాయి అంటే దగ్గు, జలుబు, జ్వరము, అజీర్ణము, మూత్ర సంబంధమైన వ్యాధులు, నేత్ర సంబంధమైన వ్యాధులు, అలాగే దీని యొక్క పుల్ల, చెట్టు నుంచి వచ్చే పుల్లలు ఏవైతే ఉంటాయో వాటితో దంతధావనానికి అంటే పళ్ళు తోముకోవడానికి దాన్ని వినియోగిస్తూ ఉంటారు. అది ఔషధ తుల్యమైనది కాబట్టి దంతాలకు సంబంధించిన అనారోగ్యాలను నివారించడానికి కూడా అది ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. బిల్వం చాలా విశేషం, లక్ష్మీ స్వరూపమైనది. దీనివలన అనేకమైన ప్రయోజనాలు కలుగుతున్నాయి. ఆ బిల్వంతో మనకి అందరికీ తెలిసినదే ఏకబిల్వం శివార్పణం అని చెప్పి బిల్వాష్టకంలో చెబుతూ ఉంటాము. ఈ బిల్వము ఓజోన్ లేయర్ని కూడా కాపాడుతోంది. కాబట్టి వీలైనంత వరకు ఎన్ని ఎక్కువ సాధ్యపడితే అన్ని ప్రతిరోజు ఒక్కొక్కటి మనం బిల్వపు మొక్కలు నాటినా మంచిదే. అలాగే బిల్వము యొక్క వనాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ వనంలో కనుక పూజ చేస్తే కొన్ని వేల రెట్ల ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మామూలుగా చేసిన పూజ కంటే అక్కడ చేసిన పూజ చాలా విశేషం. కాబట్టి బిల్వ వనాల్ని ఎంత ఎక్కువగా మనం ఏర్పాటు చేసుకోగలిగితే అంత మంచిది. కాబట్టి మీ మీ ప్రాంతాల్లో ఎక్కడైనా బిల్వ వనాలు ఏర్పాటు చేద్దాము అనుకుంటే దానికి నా వంతుగా మా సంస్థ తరపున ఏర్పాటు చేస్తాము. ఈ బిల్వపత్రము అజీర్ణ సంబంధమైన దోషాలు నివారించబడడానికి, జ్వరము, మధుమేహము, కామెర్ల, నేత్రవ్యాధులు, అలాగే శరీరం నుంచి ఏర్పడే దుర్గంధాలు ఏవైతే ఉంటాయో అవి నివారించడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. బిల్వం యొక్క కాయలు, పళ్ళు ఏవైతే ఉంటాయో వాటి నుంచి వచ్చే జ్యూసులు ఉంటాయి. అంటే వాటిని ద్రవ పదార్థాలుగా చేసుకుని స్వీకరించడం వలన కూడా షుగర్ వ్యాధికి సంబంధించిన దోషాలు నివారించబడడానికి ఉపయోగపడుతుందన్నమాట.
అటు తర్వాత గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. దూర్వలు చాలా చాలా విశేషమైనవి. పశుపక్షాదులు కూడా వీటి యొక్క సేవనం ద్వారా అంటే వాటిని తినడం ద్వారా అజీర్ణ సంబంధమైన దోషాలని నివారించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. మనం చాలామంది గమనించి ఉంటాం. మాంసాహారులైన ఈ శునకాలు మొదలైనవి కూడా ఈ దూర్వలు మొదలైనవి ఏవైతే గడ్డి పదార్థాలు ఉన్నాయో వాటిని అజీర్ణంగా ఉన్న సమయంలో వాటిని తింటూ ఉంటాయన్నమాట. అలాగా ఇది గాయాలు మాన్పించడానికి, అలాగే చర్మ వ్యాధులు పోవడానికి, దద్దుర్లు, అలాగే మూత్ర సంబంధమైన దోషాలు నివారించబడడానికి, శ్వాస సంబంధమైన అంటే ముక్కుకు సంబంధించిన దోషాలు ఉంటూ ఉంటాయి, అలాగే ఆ ఉదర సంబంధమైన వ్యాధులు ఉంటూ ఉంటాయి, ఇవన్నీ పోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే మొలలు అంటూ ఉంటారు, వాటి నివారణకు కూడా ఈ దూర్వ చాలా విశేషంగా ఉపయోగపడుతుంది అన్నమాట. వినాయకుడికి మామూలుగా ఈ ఏకవింశతి పత్రాలతో పూజ చేసిన తర్వాత దుర్వాయుగ్మ పూజ అని చెప్పి విశేషంగా చేస్తూ ఉంటాం. ఆ దుర్వాయుగ్మ పూజలో విశేషంగా గరికని ఏర్పాటు చేసుకుని అష్టోత్తర శతనామావళి లేదా మనకి ఇష్టమైన నామాలతో గణపతిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. ఉమ్మెత్త, దత్తూరం అంటే ఉమ్మెత్త. ఇది మనకి గడ్డలు వస్తూ ఉంటాయి, అలాంటి వాటిని నివారించడానికి ఇది మంచి ఔషధంగా ఉపయోగపడుతుంది. అలాగే వక్షానికి సంబంధించిన దోషాలు ఏవైనా ఉంటే వాటి యొక్క నివారణకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా వాపు మొదలైనవి ఏవైనా ఉన్నట్లయితే ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే చర్మ వ్యాధులు, పేను కొరుకుడు అంటే తలకి సంబంధించిన దోషాలు ఏవైతే ఉన్నాయో అవి, అలాగే శరీరంలో నొప్పులు, శ్వాసకోశ సంబంధమైన దోషాలు, ఋతువ్యాధులు అంటే ఆయా ఋతువులను అనుసరించి వచ్చే వ్యాధులు ఏవైతే ఉంటాయో అవి, అలాగే స్త్రీలకు సంబంధించిన విషయంలో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి నివారించబడడానికి ప్రత్యేకంగా ఇది ఉపయోగపడుతుంది. అయితే దీన్ని ప్రత్యక్షంగా మనం వాడుకోవడానికి ప్రయత్నం చేయడం అంత మంచిది కాదు. వైద్యుల యొక్క సలహాలు సూచనల మేరకు వాళ్ళ దగ్గర నుంచి ఔషధాన్ని స్వీకరించాలి. కారణం ఏమిటి అంటే ఇది విషపూరితమైనది కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నమాట. మనంతట మనం ప్రయత్నం చేయకూడదు. అలాగే లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. లంబోదరుడు విశేషమైన ఉదరము కలిగినవాడు, అంటే ఉదర సంబంధమైన దోషాలని నివారించుకోవడానికి ఈ నామస్మరణ చాలా విశేషంగా ఉపయోగపడుతుంది. తరచూ అజీర్ణం చేయడము, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ రావడం ఇలాంటి ఇబ్బందులు ఉన్నవారు లంబోదరాయ నమః అనే నామాన్ని తరచుగా చేసుకుంటూ ఉన్నట్లయితే అది చాలా చక్కని ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలాగే ఈ లంబోదరుడికి ఇష్టమైన పత్రం బదరీపత్రం అన్నమాట. ఇది జీర్ణకోశ సంబంధమైన వ్యాధులను నివారిస్తుంది, రక్త సంబంధమైన వ్యాధుల్ని, అలాగే చిన్న చిన్న పిల్లల్లో వచ్చే ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, ఉదర సంబంధమైన దోషాలు ఉంటూ ఉంటాయి, అవి నివారించడానికి ఉపయోగపడుతుంది. ప్రధానంగా రోగ నిరోధక శక్తిని పెంపొందించేదిగా ఉంటుందన్నమాట. పెద్దవాళ్ళకైతే రోగనిరోధక శక్తి పెరగాలి అంటే వాళ్ళు ఎక్కువగా నడవడము, శారీరకంగా వ్యాయామాలు చేయడము మొదలైనవి కూడా చాలా ప్రధానమైన ఫలితాన్ని ఇచ్చేవిగా ఉంటాయి. అయితే ఇక్కడ ఈ బదరీపత్రము ఆ రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవడానికి తగిన ఔషధంగా ఉపయోగపడుతోంది మనకి. అటు తర్వాత గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఉత్తరేణి అపామార్గము అంటేను ఇది దంతధావనానికి బాగా ఉపయోగపడుతుంది అంటున్నారు. అలాగే పిప్పి పన్ను, ఇంతకుముందు మనం దంతధావనం చేసినట్లయితే ఏమవుతుంది, పళ్ళని ఆరోగ్యంగా ఉంచడానికి అది ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి పిప్పి పన్ను మొదలైన నివారించడానికి ఉపయోగపడుతోంది. చెవిపోటు, రక్తం కారణము, అలాగే మొలలు, ఆణెలు, గడ్డలు, బాగా ఆకలిగా ఉంటూ ఉండడము, అంటే అతిగా ఆకలి వేసేస్తూ ఉంటే ఏమిటి, లోపల నుసి ఉంది అంటూ ఉంటారు. అలాగా అటువంటి వాటిని నివారించుకోవడానికి బాగా ఉపయోగపడుతోంది. అలాగే జ్వరము, మూత్రపిండాల్లో రాళ్ళు మొదలైనవి వచ్చిన వాళ్ళకి ఇది చాలా విశేషమైన ఔషధంగా ఉపయోగపడుతోంది. గజకర్ణకాయ నమః తులసీ పత్రం పూజయామి. మామూలుగా అందరికీ తెలిసిన విషయమే, ఏమిటి, తులసి అనే పత్రముతో మనము వినాయకుడికి పూజ చేయకూడదు అని చెబుతూ ఉంటారు శాస్త్రంలో. మరి తులసి పత్రం విశేషంగా ఈ ఏకవింశతి పత్రాల్లో తులసి పత్రంతో పూజ చేయడం అనే విధానం ఉంది. ఆ ఒక్క రోజునే చేస్తాము, మిగిలిన రోజుల్లో చెయ్యము. ఇది దగ్గు, జలుబు, జ్వరము, చెవిపోటు, పన్ను నొప్పి, తుమ్ములు, చుండ్రు, అతిసారము, ఇలాగా గాయాలు మాన్పించడానికి చాలా చాలా ప్రయోజనాలను ఇచ్చేది తులసి. కాబట్టి ఇంట్లో ప్రతినిత్యము కూడా తులసి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉండడము, అలాగే నివేదన కోసం మనం ప్రయత్నం చేసేటప్పుడు మారేడు దళంలో తేనె వేసి నివేదన చేయడం అనేది పూజా సమయంలో చాలా విశేషమైనది ఆ ఫలితము. అలాగే ప్రదక్షిణ చేయడం వలన ఆ సమయంలో, ప్రదక్షిణ సమయంలో ఆ మొక్క నుంచి వెలువడే శక్తి, అలాగే దాని నుంచి వచ్చే శ్వాసని పీల్చడం, అంటే అక్కడి నుంచి వచ్చే గాలిని శ్వాసగా పీల్చడం కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ప్రధానంగా రోగ నిరోధక శక్తిని బాగా పెంచుతుంది అని చెబుతూ ఉంటారు. ఈ తులసిని రాత్రి పడుకోబోయే ముందర రాగి పాత్రలో వేసి అందులో నీళ్లు పోసి పెట్టుకుని ఉదయాన్నే ఆ నీళ్లు తాగితే చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ ఆల్కలైన్ వాటర్ అంటూ ఉంటారు చూడండి, అంతకంటే విశేషమైన ఔషధంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే దేని గుణం దానికి ఉంటుంది, దాంతో పోల్చవలసిన అవసరం లేకపోయినా ఈ తులసి యొక్క ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. మామిడాకు, మామిడి అందరికీ తెలిసిందే.
చెట్టు నుంచి కోసిన తర్వాత కూడా చాలా సమయం దాని యొక్క ప్రభావం మనకు కనిపిస్తూ ఉంటుంది. విశేషంగా దీన్ని గుమ్మాలకు కట్టుకుంటూ ఉంటాము. ఆ ఔషధ గుణము, దాని నుంచి ఉత్పత్తి అయ్యే ఆక్సిజన్ని మనం పీల్చుకోవడానికి అది బాగా ఉపయోగపడుతుంది. దీని యొక్క ప్రభావం వలన రక్త విరోచనాలు, చర్మ వ్యాధులు, అలాగే ఇంట్లోకి క్రిమికీటకాలు రాకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వాస్తుశాస్త్రంలో కూడా ఇంట్లో ఏవైనా ఉండకూడని మొక్కలు ఉన్నట్లయితే వాటి యొక్క దోషాన్ని నివారించడానికి కూడా విశేషంగా మామిడి ఉపయోగపడుతుంది అని చెబుతారు. అంటే ఇంట్లో మామిడి చెట్టు ఉంటే చాలా మంచిదన్నమాట. కాకపోతే కొంచెం దూరంగా పెట్టుకుంటూ ఉండాలి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. కరవీరం చాలా శ్రేష్టము, సాక్షాత్తు శివస్వరూపము. ఆ కరవీరంతో మళ్ళీ ఆ ఆకులు తీసుకుని, కరవీరం యొక్క ఆకులు తీసుకుని కరుణేశ్వరుని భావన చేస్తూ, కరుణేశ్వరుడిని ఈశ్వరుడు ఉన్నాడు, ఆ కరుణేశ్వరుని భావన చేస్తూ ఆ కరవీరపు చెట్టుకే మళ్ళీ పూజ చేయడం అనే విధానం సంవత్సరం పాటు ఎటువంటి విఘ్నాలు లేకుండా చేస్తూ ఉన్నట్లయితే మోక్షం లభించేస్తుంది. మరణ సమయానికి కాశీకి వెళ్ళిపోగలుగుతాం. కాబట్టి అంతటి విశేషమైనది కరవీరము. ఈ కరవీరము గన్నేరు అని పిలుస్తూ ఉంటాము. ఇది కణతలు, తేలుకాట్లు, విషకీటకాలు మొదలైనవి కరిచినందువలన వచ్చే దోషాలు పోవడానికి, దురద, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, చర్మ సంబంధమైన వ్యాధులు మొదలైనవి తగ్గించడానికి ఈ కరవీరం చాలా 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 బాగా ఉపయోగపడుతుందన్నమాట. తర్వాత భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. భిన్నదంతుడు అని పేరు ఉన్న ఈ గణేశ్వరుడికి మనకి విష్ణుక్రాంతము అంటే చాలా చాలా ఇష్టము. ఇది జ్వరము, కఫము, పడిశము, దగ్గు, ఉబ్బసము మొదలైనవి తగ్గించడానికి ఉపయోగపడడంతో పాటుగా జ్ఞాపక శక్తిని బాగా పెంచుతుంది. జ్ఞాపక శక్తి విషయంలో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రస్తుత కాలంలో ఈ మెదడుకు సంబంధించిన సమస్యలు, ఆరోగ్య సమస్యలు చాలా రావడము, అల్జైమర్స్ అనేవి పెరుగుతూ ఉండడము అనే లక్షణాలు మనం గమనిస్తూ ఉన్నాము. దీనికి ప్రధానమైన కారణం ఏమిటి అంటే పంచదార విశేషంగా వాడడం. నిత్య వినియోగంలో పంచదార ఇచ్చే రుచి ఇంకా ఏ పదార్థము ఇవ్వదు అనే భావన మనకు తెలుసు. అయితే ఆ పంచదార యొక్క శాతం పెరగడం వలన మెదడు యొక్క పనితీరులో తొందరగా, చాలా త్వరగా మనకి తగ్గుదల కనిపిస్తూ ఉంటుంది. అది అనారోగ్యాలకు కారణమవుతూ ఉంటుంది. ఈ విష్ణుక్రాంతం వలన వచ్చే జ్ఞాపక శక్తి ఏదైతే ఉందో అది చాలా చక్కగా పనితీరు బాగుంటుంది, దాన్ని వినియోగించుకోవచ్చు. అలాగే వటవే నమః దాడిమీ పత్రం పూజయామి. ఇది విరోచనాలకు సంబంధించిన విషయంలో బాగా ప్రభావాన్ని చూపిస్తుంది. దాడిమి అంటే దానిమ్మ. దీనివలన అతిసారము, దగ్గు, కామెర్ల, మొలలు, అలాగే ముక్కు నుండి రక్తం కారణము, కళ్ళకు సంబంధించిన కలకలు అంటూ ఉంటాం, కళ్ళకలకలు అంటూ ఉంటాం, అటువంటివి నివారించడానికి ఉపయోగపడుతుంది. గొంతుకు సంబంధించిన చర్మ సంబంధమైన వ్యాధులు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. దానిమ్మ గింజలు తిన్నట్లయితే రక్తము శుద్ధి అవుతుంది, కొత్త రక్తం పడుతుంది అని చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ ఔషధ గుణాలు చాలా ఉన్నాయి దీంట్లోనూ అని మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి. దేవదారు పత్రం చాలా చాలా విశేషమైనది. ఇది అజిత్ చేసిందంటూ ఉంటారు కదా, అలాంటి దోషాలు నివారిస్తుంది. అలాగే ఉదరానికి సంబంధించిన, పొట్టకు సంబంధించిన దోషాలు, వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటిని నివారించడానికి ఉపయోగపడుతుంది. చర్మ సంబంధమైన, కంటికి సంబంధించిన వ్యాధులు తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. అటు తర్వాత ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి. మరువం అనేది చాలా విశేషమైనది. మనం దాని నుంచి వచ్చే వాసన చాలా బాగుంది అని చెప్పి పూజకు సంబంధించిన విషయాల్లో దండల్లో, పూలదండల్లో దాన్ని కూడా మనం పెట్టుకునేవాళ్ళు చూస్తూ ఉంటాము. ఇది జీర్ణశక్తికి సంబంధించిన విషయంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆకలిని పెంచుతుంది. ఆకలి ఎట్లేదు అంటూ ఉంటారు పిల్లలు, వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. జుట్టు రావడము, చర్మ సంబంధమైన వ్యాధులు మొదలైనవి నివారించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది సువాసనకు సంబంధించిన విషయంలో విశేషంగా మనం వినియోగించుకుంటాం అనే విషయం మనకి తెలిసిందే. హేరంభాయ నమః సింధూరపత్రం పూజయామి. సింధూరం అంటే వావిలి అని మనకు వాడుకలో ఉంది. ఇది జ్వరము, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, గాయాలు, చెవిపోటు, చర్మ వ్యాధులు, మూర్ఛకి సంబంధించిన వ్యాధి ఏదైతే ఉందో అది, అలాగే ప్రసవం తర్వాత వచ్చే ఇబ్బందులు తగ్గించడానికి ఆడవాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది వావిలాకు. అది దృష్టిలో పెట్టుకోవాలి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఇది వాత సంబంధమైన దోషాలు, నొప్పులు అవి వస్తూ ఉంటాయి, ఒళ్ళు నొప్పులు వస్తుంటాయి, కీళ్ళ నొప్పులు వస్తుంటాయి, అలాంటివి నివారించడానికి బాగా ఉపయోగపడుతుంది. జీర్ణాశయ సంబంధమైన వ్యాధులు, మలాశయానికి సంబంధించిన వ్యాధులు, నోటిపూత, దుర్వాసన, అలాగే కామెర్లు, చర్మ వ్యాధులు మొదలైనవి తగ్గించడానికి ఈ జాజి ఆకు అనేది చాలా విశేషంగా ఉపయోగపడుతుంది. సురాగ్రజాయ నమః గండకీ పత్రం పూజయామి. దేవకాంచనము అని మనం వినియోగంలో దీన్ని పిలుస్తూ ఉంటాము. ఈ గండకీ పత్రము మూర్ఛకు సంబంధించిన, కఫానికి సంబంధించిన, ఉదర సంబంధమైన దోషాలు, వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి, నుసిపురుగులు మొదలైనవి నివారించబడడానికి ఉపయోగపడుతుంది. దీని ఆకుల్ని ఆహారంగా కూడా వాడుతూ ఉంటారు, అంటే ప్రత్యక్షంగా కూడా స్వీకరించవచ్చు అని చెబుతాం అన్నమాట. అంటే ఆహారం తినేటప్పుడు ఈ పదార్థం పైన, అంటే ఈ ఆకు పైన కనుక పదార్థం వేసుకుని తిన్నట్లయితే ఆ గుణాలు కూడా మనకి వస్తూ ఉంటాయి. కాబట్టి దీంతో మనం మనకి విస్తరాకులు ఏవైతే ఉన్నాయో అలాంటివి తయారు చేసుకుని కూడా మనం తినచ్చు అన్నమాట దీంట్లో. అటు తర్వాత ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. శమీ శమయతే పాపం శమీ శత్రువినాశిని అని మనం చెప్పుకుంటూ ఉంటాము. ఇది చాలా విశేషమైనది. జమ్మి అని మనం వినియోగంలో దీన్ని పిలుస్తూ ఉంటాము. ఇది కఫము, అలాగే కుష్టు వ్యాధి, అతిసారము, దంత సంబంధమైన వ్యాధులు మొదలైనవి నివారించబడడానికి ఈ జమ్మి అనేది చాలా విశేషంగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ జమ్మి ఆకులతో శివుడికి విశేషంగా పూజ చేస్తే కూడా చాలా మంచిది. వినాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. అశ్వత్థము అంటే రావి. అశ్వత్థ సమయస్వమే అనే మంత్రము అంటే అశ్వత్థ వృక్షాన్ని స్మరణ చేసినంత మాత్రాన్నే మనసు ప్రశాంతంగా ఉంటుంది, దోషాలు నివారించబడుతూ ఉంటాయి. తర్వాత మలబద్ధకము, కామెర్లు, వాంతులు, మూత్ర సంబంధమైన వ్యాధులు మొదలైనవి నివారించబడడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే సురసేవితాయ నమః. అర్జునపత్రం పూజయామి. తెల్లమద్ది అనే పేరుతో పిలువబడుతుంది. ఇది చర్మ సంబంధమైన కీళ్లకు సంబంధించిన దోషాలని నివారిస్తూ ఉంటుంది, మలాశయ దోషాలను కూడా నివారిస్తూ ఉంటుంది. చివరిగా కపిలాయ నమః. అర్కపత్రం పూజయామి. అర్కం అంటే జిల్లేడు. ఇది చాలా జాగ్రత్తగా వినియోగించాలి. దీని నుంచి వచ్చే పాలు కళ్ళల్లో పడడం మంచిది కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చర్మ సంబంధమైన దోషాలు నివారించడానికి, కీళ్ళ నొప్పులు, చెవిపోటు, దగ్గు, కోరింత దగ్గు అంటూ ఉంటారు, దంతానికి సంబంధించిన దోషాలు నివారించడానికి, విరోచనాలకి, ఇలా చాలా విషయాలకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇలాగా 21 పత్రి ఏవైతే మనం పూజకు వినియోగిస్తున్నామో వేరువేరు ఆరోగ్యాల్ని అందించే గుణాలు కలిగినవి ఈ పత్రి. కాబట్టి నిమజ్జనం చేసేటప్పుడు ప్రత్యేకంగా ఈ పత్రి తీసుకువెళ్ళి మనము ఊళ్ళల్లో ఉన్నట్లయితే మంచి నీటిలో ఎక్కడైతే మనకి చెరువులు మొదలైనవి వినియోగించుకుంటామో, లేదా ఎక్కడి నుంచి అయితే మనకి మున్సిపాలిటీ వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారో వాటిలో ఈ పత్రిని కనుక మనం నిమజ్జనం చేసినట్లయితే అది చాలా మంచిది. ఇక వినాయకుడిని నిమజ్జనం చేయడానికి అటువంటి జలాశయాల్ని కలుషితం కాకుండా ఉండడం కోసం అక్కడ చేయకుండా ఉండడం మంచిది. వీలైనంత వరకు మనము ఈ నిమజ్జనము అనే కార్యక్రమానికి వినియోగించవలసిన వినాయకుడిని మట్టితో చేసుకోవడం చాలా మంచిది. అప్పుడు ఈ నీళ్ళల్లో కలిపినా ఇబ్బంది లేదు, మంచి నీళ్ళలో కలిపినా ఇబ్బంది లేదు. కాబట్టి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసే వాటిని ఎంత తొందరగా మనం నిర్మూలించాలనే ప్రయత్నం చేయాలి అంటే, ఇక ఇటుపైన కొనద్దు అని మనం నిర్ణయించుకుంటే వాళ్ళు చేయడం ఆపేస్తారు, అమ్మకాలు జరగట్లేదు కాబట్టి. కాబట్టి మన చేతుల్లోనే ఉంది. వాళ్ళని ఆపేయమంటే వాళ్ళు ఆపరు, మనం కొనడం ఆపేస్తేనే వాళ్ళు ఆపుతారు. కాబట్టి మన యొక్క శ్రేయస్సును మనం కోరుకుంటూ ఈ కలుషిత పదార్థాలను నివారించడం కోసం ప్రయత్నం చేద్దాము. అందరము వినాయక చవితిని ప్రకృతితో సహజీవనంగా భావన చేస్తూ ఆ వినాయకుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ సెలవు.
జై గణపతి జై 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 గణపతి.